హాయ్, హలో, నమస్తే. తప్పు చేసింది ఎవడు, తల దించుకున్నది ఎవడు, ఈ వీడియోలో చెప్తా చూడుర్రి. Pallavi Prashanth Bigg Boss seven winner December పదిహేడు తారీఖు మొన్న జరిగింది. ఆ రోజు చాలా హంగామా జరిగింది. కార్ల అద్దాలు పలగొట్టిర్రు, బస్సు అద్దాలు పలగొట్టిర్రు అని చెప్పేసి కొన్ని కేసులు అయితే ఫైల్ చేసిర్రు. ఎవరెవరి మీద ఫైల్ చేసిర్రు, ఎందుకు ఫైల్ చేసిర్రో చెప్తా చూడుర్రి. కొంతమంది అంటారు pallavi prashanth పరారీలుండు, ఎక్కడ దింకవేయండు, లేడు, మొత్తం చేయించింది ఆయన్నే, అది ఇది అని థంబ్నైల్స్ పెట్టి వీడియోలు పెడుతుర్రు. సిగ్గు శరం ఉండాలి. ఒక సోషల్ మీడియాలో వండుకుంటూ వాళ్ళ ఇంటి దగ్గరనే స్టే చేస్తున్న కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను ఆడికే పోతున్నా. ఆడికి పోయిన తర్వాత మీకు విజువల్స్ చూపిస్తా. pallavi prashanth ఎక్కడికి పోలే, ఇంట్లోనే ఉండు. కాకపోతే ఇప్పుడు కొంతమంది యూట్యూబర్ ఎట్లుందంటే మాతో మాట్లాడితేనేమో మంచిగా చూపిస్తుర్రు, వాళ్ళతో మాట్లాడకపోతేనేమో నెగిటివ్గా చూపిస్తుర్రు. అంటే నెగిటివ్ మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉంటే నెగిటివ్గా చూపించాలి. ఫస్ట్ విషయానికి వస్తే తప్పు చేసింది ఎవరు? ఫ్యాన్స్ కాదు, అసలు వాళ్ళు ఫ్యాన్సే కాదు, చిల్లర మూకలు, గాంజా మద్యం మత్తులో మునిగిన చిల్లర మూకలు. పదిహేడు నుంచి ఇరవై సంవత్సరాలు ఉన్న పిల్లలే ఈ పని చేసిరని చెప్పేసి అక్కడ విజువల్స్ కనిపిస్తున్నాయి. కొంతమంది చెప్పేటోళ్ళు కూడా చెప్తున్నారు. అదే ఒరిజినల్ ఫ్యాన్స్ అనేటోళ్ళు ఎట్లా అంటారే, మనోడు గెలిచిండు భయ్, మన ఓట్ల వల్ల గెలిచిండు అని సంతోషించిన వాళ్ళు చాలామంది ఉంటే, అక్కడ వీడియోలు తీసుకొని ఇంకా యూట్యూబర్లే ఒక రెండు మూడు వందల మంది యూట్యూబర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, వీడియోలు తీసినారు. ఖచ్చితంగా అవి ఎవరైతే చేసిరో వాళ్ళు దొరుకుతారు. వాళ్ళు దొరికిన ఎడల ప్రశాంత్ మీద కేసు ఎందుకు? ఇది ఇది కరెక్ట్ కాదు కదా. మనం ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాము. ఇప్పుడు మనం ఒక అప్పుడు ఆ పిల్లగాడు ఒక విన్నింగ్ పొజిషన్ నుండి లోపల ఉన్నప్పుడే జరిగిన సంఘటనలు, అశ్విని కారు అద్దం పడగొట్టుడు కానీ వాడు లోపల ఉన్నప్పుడే జరిగిన సంఘటన, అది ఎవరికి తెలియని విషయం, వానికి కూడా తెలియని విషయం. వాడు బయటకు వచ్చిన తర్వాత ఈ అమర్దీప్ ఖాన్ కారు మీద దాడి జరిగింది ఏదైతే ఉందో, ఆయన మాట్లాడిన మాటల విధానానికి కొంతమంది చిల్లరమూక పిల్లలకు మైండ్ ఖరాబ్ అయిపోయి చేసింది. అది తప్పు. ఎవరైనా సరే అది చేసుడు కరెక్ట్ కాదు, వందకి వంద శాతం కరెక్ట్ కాదు. ఎందుకంటే అందులో వాళ్ళ భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. వాళ్ళ భార్య పిల్లలు లేకున్నా వాడు ఒక్కడున్నా కానీ అది చేయడం కరెక్ట్ కాదు. అది ఎంతవరకు సమంజసం కానే కాదు. ఒకరు ఒకరి మీద దాడి చేయడానికి అర్హత లేదు. నువ్వేమన్నా చెప్పేది ఉంటే వీడియో పరంగా చెప్పు, మాటల పరంగా చెప్పు, కానీ దాడి చేసే రైట్స్ హక్కు సొంత తండ్రికి కూడా లేవు, తన కొడుకుని దాడి చేసే హక్కు. కానీ మీకెవరు ఇచ్చారో నాకు అర్థమైతే లేవు. మళ్ళీ ఇంకొకటి, ప పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసిన కేసు ఉంది. బస్సుని అద్దాలు పలగొట్టిర్రు, ఆ వీడియోలతో సహా పిల్లలు దొరికినారు. వాళ్ళ మీద కేసు పెట్టాలి, వాళ్ళ వాళ్ళకి శిక్ష చేయాలి. కానీ pallavi prashanth మీద కేసు ఫైల్ చేసినాము, శిక్ష చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఒక సోషల్ మీడియా సెలబ్ సెలబ్రిటీ, ఒక సోషల్ మీడియా ఫేమరు, ఆయన మీద చర్య తీసుకుంటే ఫర్దర్గా సోషల్ మీడియా ఫేమ్సే కానీ, మళ్ళీ తర్వాత సినీ ఇండస్ట్రీ ఫేమ్సే కానీ జాగ్రత్త పడతారని చెప్పేసి ఏడు సంవత్సరాల కేసు అని చెప్పేసి అడ్వకేట్లు చెప్తున్నారు యూట్యూబ్ ఛానళ్ళల్లో. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎందుకంటే ఇంతకుముందుకు ఇక ఈ రాజకీయాల గురించి వస్తే కానీ వద్దు, రాజకీయాల గురించి మనకు అవసరం లేదు, మనం మాట్లాడదలుచుకోలేదు. చిల్లర మూకలు చేసిన పనికి పాపం వాడు సఫర్ అవుతున్నాడు. ఈరోజు ఇంట్లోనే ఉన్నాడు ఆ పోరడు మాత్రం ఇంట్లోనే ఉండు, pallavi prashanth అనేటోడు ఇంట్లోనే ఉండు, ఎక్కడికి పోలే. ఈ పిచ్చి పిచ్చి తమ్నేల్స్ పెట్టి ఆడ అక్కడ దెంక పోయిండు ఇక్కడ పోయిండు ఇవన్నీ బూటకం మాటలు, ఇవి ఎవరు నమ్మొద్దు. ఎందుకంటే కొంతమంది అంటారు, అరే నీ నిజస్వరూపం బయటికి వచ్చిందిరా భయ్, నువ్వు పైసలు పంచుతాను అదన్నావు ఇదన్నావు. అరే ఆడ వచ్చిందే రెండు రోజులు అవుతుందిరా నాయన. వాడు రూపాయి రూపాయితో సహా ప్రజలకు చూపించుకుంటూ పంచుతా అన్నాడు. ఎందుకంటే వాని దగ్గర ఇన్స్టాగ్రామ్ ఉన్నది, యూట్యూబ్ ఉన్నది, సోషల్ మీడియా ఉన్నది. ప్రతి ఒక్క రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు విత్ ప్రూఫ్తో సహా మీకు చూపిస్తా అని చెప్పిండు. దాంట్లో వాడిని తప్పు పట్టొద్దు, ఎందుకంటే మట్టి నుంచి వచ్చినోడు కాబట్టి మట్టి విలువ వానికి తెలుసు కాబట్టి ఖచ్చితంగా చేస్తాడు. అదేవిధంగా ఇప్పుడు చాలామంది ఫోన్ చేసి ధైర్యం ఇస్తున్నారు. ఆదిరెడ్డి ఫోన్ చేసిండట, మళ్ళీ శివాజీ అన్న ఫోన్ చేసిండట. అరే నీకేం కాదురా నాయన, టెన్షన్ పడొద్దు. ఫస్ట్ మెయిన్ ఏంటంటే టెన్షన్ పడొద్దు, ఇవన్నీ మైండ్లో నుంచి తీసేయాలి. ఎంతో ఇప్పుడు ఎట్లా అంటే ఎంతో మంది నువ్వు నువ్వు విన్ను కావాలని కోరుకున్నారు, వాళ్ళ ఆశీర్వాదాలు వాళ్ళ దీవెనలు ఖచ్చితంగా నీ మీద ఉంటాయి. అది హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతున్నా. జనాలు మీరేమనుకుంటారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయాలి. కానీ ఆ పిల్లగాడు మాత్రం ఎక్కడికి పోలేదు, పోయే అవసరం కూడా లేదు. ప్రజాస్వామ్యాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, ప్రతి ఒక్క దాంట్లో ఫైట్ చేయాలి. మేము నేను కూడా ఉంటా, ప్రతి ఒక్కరు రావాలి, ముందుకు రావాలి, ఫైట్ చేద్దాం. ఎట్లా ఫైట్ చేయాలి? సామరస్యంగా ఫైట్ చేయాలి. ఫైటింగ్ చేద్దామంటే ఇక కొట్లాడుకోవాలి, ఓ అద్దాలు వలగొట్టాలి, మళ్ళీ ఆ కాంట్రవర్సీకి తీసుకుపోయారు. న్యాయస్థానాల దగ్గరికి పోయి ఫైట్ చేయాలి, మనకు జరిగిన అన్యాయాన్ని గురించి న్యాయంగా కొట్లాడాలని చెప్పేసి నా అంతర్యామి అంటే నా మనసులో ఉన్న మాట మీకు బయటికి చెప్తున్నాను అనమాట. చాలామంది ఆయన అక్కడ దింక పోయిండు, ఇక్కడ దింక, మనకి ఏం అవసరం ఉందిరా నాయన, వాళ్ళ ఊర్లో ఉన్నాడు, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు. వాళ్ళ విజువల్స్ కూడా ఇప్పుడు నేను పోయి చూపించే ప్రయత్నం చేస్తా, అందుకోసమే నేను వీడియో పెడుతున్నా. దాంట్లో మాత్రం ఇంకా వేరేదైతే ఏం లేదు. అమర్దీపు అశ్విని కార్ల మీద జరిగిన జా దాడి, బస్సు మీద జరిగిన జా దాడిని మాత్రం మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అవి చేసుడు కరెక్ట్ కాదు, అవి చేసింది ఫ్యాన్స్ కూడా కాదు, ఒక చిల్లర మూకలు, గాంజా, డ్రగ్స్, మళ్ళీ మద్యం మత్తులో చేసిన పనే తప్ప ఇంకా వేరేదైతే ఏం లేదు. ఆ పిల్లలకు ఓ పెళ్ళై ఓ భార్య పిల్లలుండి ఒక అది ఉండుంటే మాత్రం అసలు అట్లా ఆలోచన రాకపోతుండే, ఏ ఏముంది రాబోయ్ అన్నట్టు ఇక ఆ పూరలు చేసిరని చెప్పేసి చాలామంది వీడియోలలో చూపిస్తారు. అంత పిల్లలే ఉన్నారు, మొత్తం eighteen to twenty one twenty two years పిల్లలే ఉన్నారు. వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏదో తొందరపాట్ల చేసిర్రు. సరే తొందరపాట్ల చేసిర్రు, ఏదైతే చేసిర్రో తప్పు తప్పే, వాళ్ళకి తప్పు చేసిన వాడికి మాత్రం శిక్ష మాత్రం పడాలి. కానీ వీడు ఏం తప్పు చేసిన లోపల ఉన్నవానికి ఏం తెలుస్తుంది బయట? మీరు ఒకసారి కామెంట్లో చెప్పాలి, కామెంట్ రూపంలో చెప్తేనే నాకు కూడా అర్థమైపోతుంది. చాలామంది అంటారు, కొన్ని కామెంట్లు వస్తున్నాయి, ఫోన్లు వస్తున్నాయి, pallavi prashanth గెలిచిండు కదా, ఇన్ని రోజులు ఆయనకు సపోర్ట్ చేసినావు, మళ్ళీ ఆయన దగ్గరికి పోతలేవు, అది ఇది నువ్వు చెప్పినవన్నీ పోకటి మాటలు, ఆయన నీకు ఫోన్ చేసాడు అని అన్ని ఉత్తమ మాటలు అవి ఇవి అని అంటారు. లేదు బ్రదర్, నేను ఇంకో వీడియో కూడా పెట్టిన అంతకుముందుకు డిసెంబర్ పదిహేడు తారీఖు నా పెళ్లి రోజు, నా మ్యారేజ్ డే. ఆ రోజు నేను అయ్యప్ప స్వామికి అల్పాహార పూజ పెట్టించిన. సాయంత్రం ఐదు గంటల నుంచి పదకొండు గంటల వరకు అల్పాహార పూజలు అయినాయి. యాభై మంది అయ్యప్పలకు, అరవై మంది మా చుట్టాలకు పూజలు చేసిన. తెల్లారి వచ్చిన చుట్టాలకు దావత్ ఇచ్చుకోవాలి, మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయం కాబట్టి. ఇది చుక్క ముక్క ప్రోగ్రాంలు ఉంటుంది కాబట్టి పదహారు తారీఖు అదైంది. పదిహేడు తారీఖు వాళ్ళ ఫోన్లు కలవలేదు, ఎవ్వరి ఫోన్లు కలవలేదు. అంటే మనం ఆడికి పోయినా కూడా వాళ్ళు ఉన్నారా లేరా అని తెలియాలి. ఎందుకంటే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు గోవా ట్రిప్లు, ఆ ట్రిప్పులు, ఈ ట్రిప్పులు వేసిన వీడియోలు కూడా మీరు చూసినారు. నా నా దగ్గర నుంచి నేను హయత్నగర్ నుంచి గజ్వేల్ పోనీకి వంద కిలోమీటర్లు ఉంది. వంద కిలోమీటర్లు పోయిన తర్వాత ఆ పిల్లగాడు మనకు కలవకలేడు అనుకో, మన లొకేషన్ వాళ్ళ వీడియోలు పెడితే అరే నీ అంతా ఉత్తదేరా బై సోది అని మాటలు మాట్లాడతారని చెప్పేసి నేను పోలేదు. ఇప్పుడు పోతున్నా. ఎందుకంటే చాలా మటుకు పరారీలో ఉండు, ఎక్కడో వెళ్ళిపోయిండు అవి ఇవి అని మాటలు మాట్లాడుతారు. అవి తప్పు, అవి అసత్యాలు ఉంటుంది కాబట్టి పదహారు తారీఖు అదైంది. పదిహేడు తారీఖు వాళ్ళ ఫోన్లు కలవలేదు, ఎవ్వరి ఫోన్లు కలవలేదు. అంటే మనం ఆడికి పోయినా కూడా వాళ్ళు ఉన్నారా లేరా అని తెలియాలి. ఎందుకంటే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు గోవా ట్రిప్లు, ఆ ట్రిప్పులు, ఈ ట్రిప్పులు వేసిన వీడియోలు కూడా మీరు చూసినారు. నా నా దగ్గర నుంచి నేను హయత్నగర్ నుంచి గజ్వేల్ పోనీకి వంద కిలోమీటర్లు ఉంది. వంద కిలోమీటర్లు పోయిన తర్వాత ఆ పిల్లగాడు మనకు కలవకలేడు అనుకో, మన లొకేషన్ వాళ్ళ వీడియోలు పెడితే అరే నీ అంతా ఉత్తదేరా బై సోది అని మాటలు మాట్లాడతారని చెప్పేసి నేను పోలేదు. ఇప్పుడు పోతున్నా. ఎందుకంటే చాలా మటుకు పరారీలో ఉండు, ఎక్కడో వెళ్ళిపోయిండు అవి ఇవి అని మాటలు మాట్లాడుతారు. అవి తప్పు, అవి అసత్యాలు. ఈ సత్యమేందో చూపించడానికే పోతున్నా. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.